అయితే ఈరోజు తాండూరు మండలంలోని మహాలింగి గ్రామంలో మన సాహిత్యరత్న లోక్ షాహిర్ అన్నభావు సాటే గారి యొక్క జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా ఆ మండలంలో ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా గ్రామ ప్రజలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మన మాదిగ సమాజం మిత్రులందరూ కలిసి చేయడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ఉత్తమ్ బాలేరావు గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులు మన చంద్రబాన్ గణపతి గారు కూడా హాజరు కావడం జరిగింది. ఇక వారితో పాటు మన అతిథిగా ఎన్ఆర్ఐ బాజీరావు గారు, అతనితో పాటు మన మిత్రులు అడ్వకేట్ రాజు గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా అన్నభావు సాటే నాయకులు అయినటువంటి మన నిర్మల్ జిల్లా ఉపాధ్యక్షులు దిగంబర్ గారు, అదేవిధంగా ఆనంద్ గారు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు నందకుమార్ గారు, మండల అధ్యక్షుడైనటువంటి సాహెబ్రావు గారు, అదేవిధంగా తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మన అన్నభావు సాటేకి ఏదైతే విగ్రహం ఉన్నదో ఆ విగ్రహానికి అక్కడ పూలమాల వేసి ఈ విధంగా అక్కడ జోహార్లు చేయడం జరిగిందన్నమాట. అంతేకాకుండా ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన రాష్ట్ర అధ్యక్షుడు ఉత్తమ్ బాలేరావు గారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్లకు, ఇగో కార్మిక కర్షకుల కోసం పోరాడినటువంటి మన అన్నభావు సాటే గారి యొక్క జెండాను అక్కడ ఆవిష్కరించడం జరిగిందన్నమాట. ఇక అక్కడ అన్నభావు సాటే గారి యొక్క నినాదాలను ఇస్తూ అక్కడ ప్రతి ఒక్కరు గ్రామంలో ఉన్నటువంటి ఆడపడుచులు, అదేవిధంగా చిన్నారులు, అదేవిధంగా అక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ అక్కడ మన అన్నభావు సాటే గారికి జోహర్లు అర్పించడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్ఆర్ఐ బాజీరావు గారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసము, అదేవిధంగా పేద మధ్యతరగతి వాళ్ళ కోసము అన్నభావు సాటే చేసినటువంటి కృషి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు గుర్తుంచుకుంటారు. అదేవిధంగా ఎవరు మర్చిపోలేని కృషి చేసిండో, అదేవిధంగా ఎన్నో కాదంబరులు, అదేవిధంగా కావ్యాలు, అదేవిధంగా అతను జాతి కోసం చేసినటువంటి త్యాగము, అదేవిధంగా విప్లవం విప్లవాత్మకమైనటువంటి నవలలు రాసి ఎన్నో లోక్ షాహిర్ లాంటి అవార్డులను తీసుకున్నందుకు గాను అభినందనలు తెలపడం జరిగిందనమాట. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగా మన గ్రామ వీడీసీ అధ్యక్షుడు కృష్ణ, అదేవిధంగా గ్రామ మాజీ సర్పంచ్ పోషెట్టి గారు, అదేవిధంగా మన మాదిగ సమాజం అధ్యక్షులైనటువంటి సురేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
దానికి మనం ఇది చేసినాం. ఖచ్చితంగా అది ఓపెనింగ్ అప్పుడు కూడా అది మేము దాదా అందరితోటి ఏదైనా సరే మనం అన్నదాన కార్యక్రమం అనుకోండి, దాంట్లో నా వంతు ఖచ్చితంగా సహాయం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒకటి గుర్తుంచుకోవాలా, ఇది మన అన్నాభావు సాటే గారు మన ఫస్ట్ ఆగస్ట్ నాడు పంతొమ్మిది వందల ఇరవైలో జన్మించడం జరిగింది. అలాగే చిన్న గ్రామం చిన్న గ్రామంలో జన్మించి అతి తక్కువ చదువు చదువుకున్న తర్వాత కూడా అనేక పేదరికంలో పుట్టి అనేక కష్టాలు పడి మన సమాజంలో ఉన్న ఏదైతే ఇంత చిన్న చదువు ఉండి కూడా అతి కష్టపడి ముంబైకి వెళ్ళి పెద్ద నగరంలో వెళ్ళి అక్కడ చిన్న చిన్న చిత్కా జాబులు చేసుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ మన కుటుంబ పోషణ చేసుకుంటూ అలాగే అలాంటి పరిస్థితి ఉన్న తర్వాత కూడా మన సమాజం గురించి కూడా ఆలోచించిందంటే ఎంత పెద్ద మహానమైన వ్యక్తో మనం అందరం గమనించాల్సిన అవసరం ఉన్నది. అలాగే అయితే అతిపెద్ద రోగం మన జోగిని వ్యవస్థ ఉండే, దాన్ని నిర్మూలించడంలో కీలక పాత్ర ఎవరిదన్నా ఉన్నదంటే అది అన్నాభావు సాఠేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మనం చూస్తున్నాం, అన్నాభావు సాఠే అంటే మనం ఓన్లీ సంఘ సంస్కర్త అనుకుంటారు, కొందరు కవి అనుకుంటారు, రచయిత అనుకుంటారు, స్క్రీన్ ప్లే అప్పుడే సినిమాలు. మనం ఇప్పుడు రష్యాలో టూ థౌజండ్ ట్వంటీ టూలో అనుకుంటారు నందుదాదా, అక్కడ ఇప్పుడు ఒక స్టాచ్యూని పెట్టడం జరిగింది రెండు సంవత్సరాల కింద. ఎందుకు పెట్టడం జరిగింది? ఎందుకంటే ఆయన అప్పుడే రష్యాని సందర్శించినప్పుడు ఈ ట్రావెల్ లాగానే ఇప్పుడు మనం యూట్యూబ్లో అవి వస్తున్నాయి, ఇప్పుడు వీడియో లాగా చేస్తున్నారు. అయితే ఆయన దూరదృష్టి చూడండి, అప్పుడే ట్రావెల్ లాగానే ఆయన మొత్తం రష్యా మీద చేస్తే దాన్ని గమనించి ఈయన రచనలు చూసి ఆ స్టాచ్యూ పెట్టడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే మన ఆయన ఎంత చిన్న చదువు చదువుకుని కూడా అంత దూరదృష్టి ఉన్నాడు కాబట్టి మనం ఆయన దగ్గర నుండి స్ఫూర్తి తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాసిన నవలలు కూడా చూసుకున్నట్టయితే ఆయన ఒకటే చేయలేడు. మరి ఆయన స్క్రీన్ ప్లే సినిమా దాంట్లో కూడా స్క్రీన్ ప్లే రచయిత, నవలలు రాయడం, ఫకీరా అనే దానికి కూడా మన భారత ప్రభుత్వం నుండి కూడా అనేక అవార్డులు దక్కినాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మనం ఇవన్నీ చూస్తూ ఆ నవలలు కూడా ఎందు గురించి రాసిండు ఆయన, దాని గురించి ఏదో సినిమాలు ఏదో ఇప్పుడు చూస్తున్నారు కదా డైరెక్టర్లు, సినిమాలు తీసి డబ్బులు సంపాదించడానికి కాదు ఆయన చేసింది. ఈ సమాజంలో ఉన్న ఏదైతే రోగాలు ఉన్నాయో అవి నిర్మూలించడానికి ఈ నవలలు రాసిండని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా. మనం గమనించాల్సిన అవసరం ఉన్నది, ఈ మహనీయుల దగ్గర నుండి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది.
హలో వాట్లాడుతూ.
మనం ఇప్పుడే చూస్తున్నాం, మనం ఎంఆర్పిఎస్ మన మందకృష్ణ మాదిగ గారు కూడా, మేము నేను ఇంటర్మీడియట్ పదవ తరగతి చూసినప్పుడు రోజు పేపర్ చదివేది. ఈ అన్న ఏందో రోజు చూడంగానే ధర్నా అంటాడు, వాడ కూర్చుంటాడు, ఈడ కూర్చుంటాడు, అన్న అసలు ఏమనేది నాలెడ్జ్. కానీ మనకి నాకు ఇప్పుడు అర్థమవుతున్నది, ఈ అన్న చేసిన పోరాటం ఆ పది సంవత్సరాల నుండి కూడా ఇప్పటిదాకా కూడా అట్లనే ఉన్నాడు కాబట్టి ఆ పోరాటం వల్లనే ఇప్పుడు వర్గీకరణ వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిజంగా నేను ఈ సందర్భంగా ఎవరైతే ఎంఆర్పిఎస్ నాయకులు ఉన్నారో ఈ నిజంగా శాంతియుతంగా మరి ఎక్కడ కూడా కొట్లాడ లేకుండా ఏదైతే న్యాయబద్ధంగా మనం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఉన్న దాన్ని బట్టి దా విలువల్ని పాటిస్తూనే మనం ఈ వర్గీకరణ సాధించడం మన అందరికీ ఎంతో ఆదర్శప్రాయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జరిగింది ఎక్కడన్నా కొట్లాటలు కానీ ఈడ బండలు వేయడం కానీ జరిగిందని ఈ సందర్భంగా అడుగుతున్నా. ఇది అసలు నిరసన చేసి మనం ఏదైనా కొట్లాడితే సాధించుకునే పద్ధతి ఇది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన దేశ ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. ఈ పట్ల మనం చూస్తున్నాం, ఎప్పటి నుండో మీరు అనుకుంటున్నారు కావచ్చు మందకృష్ణ మాదిగ గారు అన్ని సంవత్సరాల నుండి కొట్లాడుతున్నారు. అనేక పార్టీలు ఉన్నాయి మిత్రులారా, అక్కలారా చెల్లెరా, మీరు గమనించాల్సిన ఎన్నో పార్టీలు ఉన్నాయి. రాజ్యసభ వచ్చి ఇంటికి వచ్చి ఇచ్చేస్తారు, రాజ్యసభ కార్లు నువ్వు ఏం అడిగితే ఇచ్చేస్తారు. అన్న మందకృష్ణ మాదిగ ఒక్కసారి అనాల, అన్న మా పార్టీకి సపోర్ట్ చేయమని. అన్న ఏ రోజు కూడా ఏ రాజకీయ పార్టీ నుండి కూడా ఏ పదవి ఆశించలేడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఎందరో ఉన్నారు. కేవలం కేవలం చిన్న పదవి, జిల్లా పదవికి అమ్ముడు పోయే నాయకులు ఉన్నారని ఈ సందర్భంగా మన సమాజంలో చూస్తున్నాం. అట్లాంటిది మందకృష్ణ మాదిగా ఇంత గారు అన్నగారు ఇంత పెద్ద ఉద్యమం చేసి కూడా ఏ పార్టీకి కూడా లొంగకుండా ఇప్పటి వరకు కష్టపడ్డారు. కాబట్టి మన అనేక మంది రాజకీయ నాయకులు నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏమున్నదండి, చిన్న దానికి కూడా మనం ఎంత ఇప్పుడు ఆయన చేసిన పోరాటం దాదాపు ఒక ఇరవై సంవత్సరాల పైన అవుతున్నది. చేసి నిజంగా సాధించడం అనేది నాకు కూడా అభినందనం. నిజంగా నేను కూడా ఆయన దగ్గర నుండి చాలా నేర్చుకుంటున్నాం. అయితే ఇది అయితే నాది ఇంకొకటి రిక్వెస్ట్ ఉన్నది. మన రెండు పనులు ఉన్నాయి ఇక్కడ మనదే ఇక్కడ నుండి మనది ఒకటి దాదా ఆల్రెడీ మన ఉత్తమ్ బాలేరావు దాదా అనుకోండి, మన అందరూ అందరూ దాదాలందరూ కూడా ట్రై చేస్తున్నారు. ఎక్కడ ఆల్రెడీ ఎనిమిది తొమ్మిది మన భైంసాలో కూడా అన్నబాబు సాటే గారి విగ్రహం దగ్గర దాకా వచ్చింది. అది ఎంతో నిజంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే మనం అన్నబాబు సాటే అంటే ఏదో ఒక వర్గంకో ఏదో కులంకో అనుకోకుండా మా అందరిని తీసుకోండి, మా అందరిని తీసుకోండి. ఏదైతే ఇబ్బందులు ఉంటాయో అవన్నీ తీసేసి ఖచ్చితంగా అతి త్వరలో భైంసాలో అతి పెద్ద మన ప్రోగ్రాం చేసి మన అన్నబాబు సాటే విగ్రహం మనం ఆవిష్కరించదామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన అధ్యక్షుడు నియమించిన అధ్యక్షుడు సురేష్కి అభినందనలు తెలియజేస్తూ, ఏవైతే మీ ఊరు సమస్యలు ఉన్నాయి, మీ ఊరు సమస్యలు అక్క ఇక్కడ ఇది ఉన్నది చిన్నగా మీ ప్లేస్ అని నాకు తెలిసింది. ఇక్కడ ఖచ్చితంగా మనం ఉన్నప్పుడు అన్నబాబు సాటే దగ్గర ఏదైనా ఇట్లాంటి మనం చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి, లేక లేకుంటే మీ కమిటీ సభ్యులు ఏమైనా ఇది కూర్చుండడానికి ఇది వ్యవస్థ చేపించడం నా వంతు సాయం చేస్తా. అలాగే వీడీసీ అధ్యక్షులు ఉన్నారు, మా ఇక్కడ సర్పంచ్ పాత సర్పంచ్ పోషట్ అన్న గారు ఉన్నారు. కాబట్టి అన్న మీరు అందరు సాయం చేయాలా, మేము కూడా సాయం చేస్తాం. మీ ఊరు సమస్యలు మీ ఊరు వాళ్ళు కూడా అందరు కలిసి మనం దీనికి సాయం చేయాలా, మనం ఖచ్చితంగా చేద్దామని సందర్భంగా.